రోజున సర్పంచ్ల ఫోరం అధ్యక్షునిగా పదమూడు మంది గౌరవ సర్పంచులందరూ కూడా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్న తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎనిమిది మంది గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ రెండు ఇండిపెండెంట్లను కండువ కప్పి అప్పటికప్పుడే నిన్న మళ్ళీ అక్రమ పొత్తు పెట్టుకొని మళ్లీ పూరం ప్రకటించడం చాలా నిజంగా ప్రజాస్వామ్యం కూడా సిగ్గుపడతా ఉంది ప్రజలందరూ కూడా సిగ్గుపడతా ఉన్నారు బిజెపి కాంగ్రెస్ పొత్తు పెట్టుకోవడం ఏంది అసలు ఇది చరిత్రలో ఎక్కడైనా జరుగుతుందా ఇది అనేటువంటి మాట ముక్కున వేలేసుకున్నటువంటి పరిస్థితి ఎల్ల రెడ్డిపేట ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు దుమ్మాట గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు నిన్న మాట్లాడిన మాటలు ఒక నాయకుని ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టడం ఏంది అని మాట్లాడడం జరిగింది ఎలా ఒక నాయకుడు కాదు అనే జిల్లా పార్టీ ప్రెసిడెంట్ గౌరవ అధ్యక్షులు తోట ఆగన్న మా బిఆర్ఎస్ పార్టీ నాయకుడు వారి వద్దనే అందరం జమగూడి ప్రెస్ మీట్ పెట్టి ప్రకటించుకోవడం జరిగింది అదే నాయకుడు అదే నాయకుడు రెండు వేల ఆరులో నువ్వు నారాయణపురం సర్పంచ్ గా పోటీ చేసినాడు అదే నాయకుడు గౌరవ ఆగన్న గారు సపోర్ట్ తోటే ఆనాడు మీరు సర్పంచ్ కాలేదని నేను అడుగుతా ఉన్నాను ఆనాడు నేను రెండు వేల ఆరులో నేను తిమ్మాపురం సర్పంచ్ గా ఎల్లరెడ్డిపేటలో తోట ఆగన్న గారు సర్పంచ్ గా మా మద్దతు తోటి నువ్వు సర్పంచ్ అయి ఆ రోజున నిన్ను కూడా సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడిగా చేయడం జరిగింది అది మర్చిపోయిన వా సిగ్గు తప్పి సోయి తప్పి మాట్లాడుతా ఉన్నావు నర్సయ్య గారు ఇప్పటికైనా ఇప్పటికైనా రాజకీయ విలువలతో కూడుకున్నటువంటి రాజకీయాలు చేయండి ఒక మరిణమైన రాజకీయాలు చేయకండి నువ్వు ఇలా మాట్లాడే మాటలు అన్నాడు మేము మా సపోర్ట్ తోటి పూర్వం అధ్యక్షుని నేను అన్నాడు మేము కనవలేదు అనికు ఇలా నువ్వు మాట్లాడుతా ఉన్నావు ఒక నాయకుడు మాట్లాడుతూ ఉన్నావు ఇలా మీరు పెట్టుకున్నటువంటి పొత్తు అక్రమ పొత్తా అక్రమ బంధం అక్రమ సంబంధం ఉన్నా ఇలా బిజెపి పార్టీ ఇలా బీజేపీ నాయకులు ఎలా మీకు ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఇలా మీ యొక్క సంఘ సంస్కారం ఇదే నేర్పిందా అని అడుగుతా ఉన్నా బిజెపి నాయకులను నిన్న బీజేపీ మండల అధ్యక్షుడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది నేనేమంటున్నా బిజెపి నాయకులు ఇలా కాంగ్రెస్ పార్టీకి చరిత్రలో సపోర్ట్ చేసే పరిస్థితి ఉందా ఇలా ఢిల్లీలో డల్లి గల్లీలో దోస్తు మీ రాజకీయాలు ఏం రాజకీయాలు మలినమైన రాజకీయాలు మీద బతుకావా ఇలా ప్రజలు నమ్మి బీజేపీ పార్టీ అని నమ్మి మీకు ఓట్లేసిన దానికి ఇలా ప్రజలందరూ కూడా సిగ్గుపడతా ఉన్నారు ఇలా బీజేపీ నాయకులారా మీరు దీనికి సమాధానం చెప్పాలి అసలు మీ నైతిక పొత్తు ఏంటిది మీ యొక్క బండారం బయట పెట్టి ఇలా ప్రజలందరికీ కూడా తెలియజేస్తాము ప్రతి గ్రామ గ్రామాన దండోరా వేయించి బీజేపీ కాంగ్రెస్ ఒకటే అని ఇలా చెప్పడం మేము స్టార్ట్ చేస్తాము బిడా మీరు చెప్పినటువంటి మాటలేంది ఇలా బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం ఏంటి అసలు అసలు అనైతికమైనటువంటి పొత్తు పెట్టుకొని ఇలా ఒక దళిత నాయకుని అంచెలంచెలుగా నేను గ్రామం నుండి ఇలా మండల స్థాయి జిల్లా స్థాయి వరకు ఎదిగి ఒక దళిత నాయకుని పోరం అధ్యక్షులు అయితే ఓర్వలేని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బీజేపీ పార్టీ అధ్యక్షులు కుట్రవని ఇలా మండల పోరం మళ్ళీ వేరే వ్యక్తి ఇలా నన్ను దించేసినటువంటి మాట మాట్లాడుతూ ఉన్నారు మీకు ఆ నైతిక విలువలు లేవో ఇలా నేను అడుగుతా పార్టీని అడుగుతా ఉన్నా ఇలా బండి సంజయ్ గారు మీ కార్యకర్తలకు మీ నాయకులకు నేర్పినటువంటి గుణపాఠం ఇదేనా మీ నాయకులు నేర్చుకున్నటువంటి పాఠాలు ఇవేనా అని అడుగుతా ఉన్నా ఇలా మీ జిల్లా అధ్యక్షులు రెండపైన గోపిని అడుగుతా ఉన్నా అసలు కాంగ్రెస్ పార్టీకి బీజేపీ పార్టీ మద్దతు ఇస్తా అని అడుగుతా ఉన్నాను అసలు నిజంగా మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పండి మీకు నిజంగా నిజాయితీ ఉంటే ఇలా మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చామని చెప్పండి దమ్ముంటే అని అడుగుతా ఉన్నా ఇలా నైతిక విలువలు కోల్పోయి ఎథిక్స్ విలువ లే విలువ లేనటువంటి రాజకీయాలు చేసి మలినమైనటువంటి రాజకీయాలు చేసినటువంటి బీజేపీ పార్టీకి సిగ్గు సేరం ఉండాలని అడుగుతాను ఇలా మీరు సమాధానం చెప్పాలి ఇలా గ్రామాలలో మీరు ఓట్లు అడిగేటప్పుడు మేము కాంగ్రెస్ బీజేపీ ఒకటే అని చెప్పాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను ఇలా ప్రజలందరూ కూడా చిత్కరించుకుంటున్నారు మీ యొక్క బీజేపీ గ్రామీణ కార్యకర్తలు కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది చాలా మంది కూడా ఫోన్ చేయడం జరిగింది ఇరవై ముప్పై మంది కూడా బీజేపీ కార్యకర్తలు ఫోన్ చేయడం జరిగింది అసలు ఏం పోతున్నా ఇది సిగ్గుమాలిన పొత్తు మాకే తలెత్తుకొని తిరగలేకపోతున్నామని ఇలా బీజేపీ కార్యకర్తలు కూడా చాలా మంది నాకు ఫోన్ చేయడం జరిగింది అసలు బీజేపీ పార్టీ అంటే ఇలా జాతీయ పార్టీ ఇలా జాతీయ పార్టీ భారతదేశంలో రెండే రెండు జాతీయ పార్టీలు ఉన్నాయి ఒకటి కాంగ్రెస్ ఒకటి బీజేపీ ఇలా ఢిల్లీలోమో కుస్తీపడతారు గల్లీ నమ్మది దోష్ చేస్తారు ఏం పిలువాలండి మీకు అసలు నేను అడుగుతా ఉన్నాను బీజేపీ పార్టీ నాయకులారా ఇప్పటికైనా మీరు మీ యొక్క మద్దతును ఉపసంహరించుకోండి మీ నిజాయితీని చాటుకోండి మీరు నిజాయితీ మంత్రులైతే మీరు నీతి మంతులు అయితే నిజంగా మీరు కాంగ్రెస్కి మద్దతు తెలపలేదు మోడల్ మీరు ఉంటే మీరు తప్పకుండా ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఎవరైతే ఫోరం చేసిన ఆ మద్దతును ఉపసంహరించుకొని మీరు నిజాయితీని చాటుకోండి నిజాయితీ చాటుకొని మీరు ఇలా ప్రజలకు సమాధానం చెప్పాలని అడుగుతా ఉన్నాను ఇలా మీరు చేసినటువంటి రాజకీయము ఇలా మండలంలో అందరు చర్చించుకుంటారు మలినమైన రాజకీయాలు నీతి మాలిన రాజకీయాలు అసలు సిగ్గు రాజకీయాలు అసలు బీజేపీ నాయకులకు ఈ మండలంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులకు సీము నెత్తురు ఇద్దది మానం ఏమన్నా ఉంటే మీరు చెప్పండి మీరు కాంగ్రెస్ పార్టీ మీరు రెండు పార్టీలు ఒకటేనా చెప్పండి నేను అడుగుతా ఉన్నాను ఇలా మీరు ఒకటి కాకుండా మీరు ఉపసంహరించుకోండి మీరు పోరం అధ్యక్షునిగా ఉపసంహరించుకోండి ఒక దళిత బిడ్డను నేను ఒక పోరం అధ్యక్షుని అయితే ఓర్వలి ధనంగా ఇలా మీరు అక్రమ పొత్తు పెట్టుకొని బీజేపీ కాంగ్రెస్ పార్టీ అక్రమ పొత్తు పెట్టుకొని ఎట్లా మీరు సంబంధాలు కొనసాగిస్తారని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే బీజేపీ నాయకులారా మీకు చిత్తశుద్ధి ఉంటే మీ నాయకత్వం చెప్పిందా మీరు చేసినరా మీరు తప్పకుండా దీన్ని ప్రెస్ మిట్ చెప్పాలి లేకుంటే మిమ్మల్ని ప్రజలలో ఎండగడతాం ప్రతి ఊరూరికి బీజేపీ కాంగ్రెస్ ఒక్కటనేటువంటి దండోర వేయించి మిమ్మల్ని అందరినీ కూడా ప్రజాక్షేత్రంలో ఎండగడతాం ఇలా పోరా అధ్యక్షుడు అంటే ఎవడు ఉండాలండి పూరం అధ్యక్షుడు అంటే ప్రజల కష్ట సుఖాల కోసము ప్రజలకు వచ్చినటువంటి ఇబ్బందుల కోసము సర్పంచులందరికీ కూడా ఇబ్బందులు జరిగితే ఒక పూరము ఒక అధ్యక్షుని ఎన్నుకొని వారి యొక్క సమస్యల పట్ల కానీ అధికార పార్టీ కాంగ్రెస్ పూర్వం అధ్యక్షులు చేస్తే కోసం కొట్లాడతాడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ పోరం అధ్యక్షుడు అయితే వాని పార్టీ మీద వాడు కొట్లాడతాడా నేను అడుగుతా ఉన్నా బీజేపీ నాయకులరా ఇలా బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఇలా ప్రభుత్వం మీద దండయాత్ర చేయాలి మనకు ఫోరం అధ్యక్షుని ఉంటే సర్పంచుల సమస్యల మీద కొట్లాడతాము కష్టం వచ్చినా మనం కొట్లాడతాం తప్ప అధికార పార్టీ కాంగ్రెస్ కొట్లాడతాడా మీరు సిగ్గుశలం లేదా మీరు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చి ఇలా ఫోరం అధ్యక్షుని వేయడం అని అడుగుతా ఉన్నా ఇప్పటికైనా దయచేసి చెప్తున్నా మీరు బీజేపీ నాయకులారా మీ యొక్క చిత్తశుద్ధిని చాటుకోండి ఇప్పటికైనా ప్రజలందరూ కూడా మిమ్మల్ని గమనిస్తున్నారు ఇలా బీజేపీ పార్టీ ఇలా మేమందరం కూడా మేము మాకు ఓట్లే అని చెప్పి ఇలా కాంగ్రెస్ కు ఇలా కాంగ్రెస్ సంఘ మీరు మీ నిజాయితీని చాటుకోవాలంటే ఇప్పటికైనా మీ యొక్క మద్దతును ఉపసంహరించుకొని తప్పకుండా మీ నిజాయితీని చాటుకోవాలనే సందర్భంగా బీజేపీ నాయకులకు డిమాండ్ చేస్తా ఉన్నాము కాంగ్రెస్ పార్టీ మీరిచ్చినటువంటి హామీలు ఎక్కడ పడితే అక్కడ మేము ప్రజాక్షేత్రంలో నిండగడతాం ప్రజల ముందు ప్రజల చివరస్తాలో కాంగ్రెస్ పార్టీ బట్టలు విడిపించి ప్రజల కోసం నిరంతరం పోరాటం చేస్తాము మాకు పదవులు సాధ్యం కాదు పూర్వం అధ్యక్షుడు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజా సమస్యల కోసం కొట్లాడతాము ప్రజల కోసం కొట్లాడతాము మా సర్పంచ్లకు మండలంలో ఉన్నటువంటి సర్పంచులందరూ కూడా ఎక్కడ ఏ కష్టం వచ్చినా నేనే నిలబడతాను నేనే పరిగీసి కొట్లాడతా కబర్దార్ని సందర్భంగా కాంగ్రెస్ నాయకులకు హెచ్చరిస్తూ సవాల్ విసురుతా ఉన్నాను బీజేపీ నాయకులారా మీ యొక్క సంఘం గాని మీ యొక్క విశ్వ హిందు గాని మీకు నేర్పినటువంటి పాఠాలు ఇవేనా అని నేను అడుగుతా ఉన్నా తప్పకుండా మండలంలో ఉన్నటువంటి బీజేపీ ప్రతి కార్యకర్త తల దించుకుంటారా తలెత్తుకొని నిలబడతారా ఇలా దీనికి సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను